ఆ pastor praveen pagadala గారు చేసినటువంటి వీడియోలు ఒకటొకటి ఈ మధ్య ఎక్కువగా ప్రచారంలోకి రావడం జరిగింది. నేను ఈరోజు చూసినటువంటి ఒక వీడియో హోలీ గురించి ఆయన అక్కడ ఉన్నటువంటి ప్రజలకు, ఆయన సభకు వచ్చినటువంటి వాళ్ళందరికీ హోలీ గురించి చెప్తున్నాడు. ఏమంటున్నాడు ఒకసారి మీరు చూసే ప్రయత్నం చేయండి.
హోలిక అనేటటువంటి ఒక స్త్రీని దహించినటువంటి హోలికా దహన్ అని ఈ రోజుకు కూడా ప్రతి హోలీ పండుగ రోజు చేస్తారు. Do you agree with it? ఒక స్త్రీని నడి రోడ్డున కాల్చి చంపడం, కిరసనాయలు పోసి.
చూసారు కదా, హోలీ గురించి ఆయన సభకు వచ్చినటువంటి వాళ్ళందరికీ ఏం తెలియజేస్తున్నాడు. వాస్తవానికి ఏంటి అసలు హోలికను ఎందుకు కాల్చారు అంటే, ప్రహ్లాదుడు హిరణ్యకశిపుని కుమారుడు, నారాయణ భక్తుడు, అమితము నారాయణ స్మరణ చేసేటువంటి వాడు. ఎన్ని ప్రయత్నాలు చేసినా నారాయణ స్మరణ మానకపోయేసరికి ప్రహ్లాదుని హతమార్చేటువంటి ప్రయత్నాలు కూడా చేస్తాడు. ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ శ్రీహరి ప్రహ్లాదుని రక్షిస్తూ ఉంటాడు. అప్పుడు హోళిక వచ్చి మంటల్లో నా మీద కూర్చోబెట్టుకొని కాల్ చేసుకుంటాను, ఆ మంటలకు చనిపోతాడు, మంటలకు నా శరీరం ఎలాంటి ప్రభావం చూపదు, నాకు అలాంటి వరం ఉంది కనుక నేను చంపేస్తానని చెప్పేసి ఒక పసిబాలుని, ఒక స్త్రీ పుత్రవాత్సల్యం ఉండాలి అటువంటి స్త్రీకి, అలాంటిది ఒక పసిబాలుని, ముక్కు పచ్చలారినటువంటి ఒక పిల్లవాడిని తన ఒళ్ళో కూర్చోబెట్టుకొని అగ్ని అగ్నిలో ప్రవేశం చేస్తుంది. అసలు వాస్తవానికి ఆమెకు ఎలాంటి అగ్ని ఏమీ చేయదు అనేటువంటి ఒక వరం ఉండి ఉంటుంది. విష్ణు మాయ చేత ప్రహ్లాదునికి ఎలాంటి ఆపద మంటల వల్ల కలగకపోగా ఆ మంటల ప్రభావానికి విష్ణుమాయ చేత హోళిక దహించబడుతుంది. అంటే ఎవరైతే కీడు చేద్దామని అనుకుంటారో వాళ్ళు నాశనమయ్యి పరమ భాగవతోత్తముడైనటువంటి ప్రహ్లాదుడు బయటపడడం జరుగుతుంది. చెడుపైన మంచి గెలిచింది అనేటువంటి సంకేతంగా భావిస్తూ ప్రతి సంవత్సరము హోళికా దహనం అనేటువంటిది చేయడం జరుగుతుంది. హోళికను ఏదో అమాయకురాలైనటువంటి, చాలా ఉత్తమురాలైనటువంటి హోళికను దహనం చేసేటువంటి వారు సనాతన ధర్మంలోని హిందువులు కాదు. హోళిక ఒక చిన్న పిల్లవాడిని చంపే ప్రయత్నంలో భాగంగా తాను మరణిస్తుంది. అలా గుర్తు చేసుకుంటూ ఆ హోళికా దహనం అనేటువంటి చేస్తారు. ఇది praveen pagadala గారు చేసినటువంటి మోసపూరితమైనటువంటి అసత్య ప్రచారాలు.